రసాభాసగా మండల సర్వసభ్య సమావేశం. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ అరిసెల సీతమ్మ అధ్యక్షతన బుధవారం సర్వసభ్య సమావేశం రసాభాసగా సాగింది.
పలు సమస్యలపై అధికారులను ఎంపీటీసీలు, సర్పంచ్లు నిలదీసి ప్రశ్నించారు. విద్య, వైద్య, రెవెన్యూ శాఖలపై సంబంధిత అధికారులను నిలదీయడంతో సమావేశం రసాభాసగా మారాయి. పాఠశాల అభివృద్ధిలో సర్పంచ్, ఎంపీటీసీలకు భాగస్వామ్యం చేయాలన్నారు. సమావేశంలో వైస్ ఎంపీపీ సిరిగం భాగ్యవతి మాట్లాడుతూ ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో కొంతమంది సంబంధిత అధికారులు హౌసింగ్ లబ్ధిదారుల వద్ద డబ్బులు వసూలు చేస్తున్నారని, హౌసింగ్ బిల్లులు అందరికీ అందేలా చూడాలని అధికారులతో అన్నారు. దీంతో డబ్బులు వసూలు చేస్తున్న వారిని ఎంక్వైరీ చేసి వారిపై చర్యలు తీసుకుంటామని, హౌసింగ్ లబ్ధిదారులందరికీ బిల్లులు పడేలా చేస్తామని హౌసింగ్ సంబంధిత అధికారి శ్రీనివాసనాయుడు సమాధానమిచ్చారు. లక్ష్మీపురం సర్పంచ్ కొర్ర త్రినాథ్ సమావేశంలో మాట్లాడుతూ జలజీవన మిషన్ నిధులతో గ్రామాలలో ప్రతి ఇంటింటికి కుళాయిలు పెట్టాలని ఉన్నప్పటికీ సంబంధిత అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, 4 సంవత్సరాలుగా మంచినీటి సదుపాయాలు అందించలేదని సంబంధిత అధికారులను నిలదీశారు.
కొంతమంది విఆర్పీలు పనులు చేయట్లేదు. అంటే మీరు ఓవర్గా చెప్పండి, మీరు సస్పెండ్ చేసేయండి, ఇదైతే చెప్పట్లేదు. నిజంగానే ఇప్పుడు మన వనుగుమ వైస్ ఎంపీ గారు చాలా సూటిగానే చెప్పారు, మా పంచాయతీలో చెప్పారు. నేను కూడా ఓవర్గా ఒక 2-3 విన్నాను. అది మీ మీటింగ్ చర్చించండి. అలాంటివి జరుగుతుంటే మాత్రం ఖచ్చితంగా మీకు తీసిస్తామని చెప్పండి.
అదే చెప్తున్నాను సర్పంచ్ గారు.
ఒక నిమిషం. రెండోది వాళ్ళు అన్నారు అంతా కూడా వర్క్ జరిగేది మండలం మొత్తంలో కూడా ఎక్కువ ట్రెంచ్ వర్క్ జరుగుతుంది. ఇప్పుడు ప్లాంటేషన్స్ కాఫీ వేస్తున్నారు, సిల్వర్ వేస్తున్నారు, లేకుంటే జీడి వేస్తున్నారు. ఈ ప్లాంటేషన్ మీద కూడా మీ వర్క్ అంటే ఎన్ఆర్జీఎస్ కి సంబంధించి కన్వర్ట్ చేయగలిగితే రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. మన గతంలో గంజాయి చేసేటప్పుడు పోలీసులు, మీ శాఖ అందరూ కూడా ప్రచారం చేశారు, ఆ మొక్కలు ఇస్తాం, మొక్కలు ఇస్తాం, మొక్కలు ఇస్తాం. ఎప్పుడు ఇస్తున్నాం మనం మొక్కలు, ఎప్పుడు ఇస్తున్నాం మొక్కలు అంటే అక్టోబర్ నవంబర్ తర్వాత ఇస్తున్నాం.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
అదే ఒకటి. రెండోది, లాస్ట్ ఇయర్ మనం తీసుకొచ్చినటువంటి మొక్కలు ఎంజీ ఎన్ఆర్జీఎస్ తీసుకొచ్చిన మొక్కలు ఇంతే ఉంటుంది, ఇంతే ఉంటది. అది ఎక్కడో తీసుకొస్తారు, అది కూడా ఎక్కడో తీసుకు జరేస్తారు, అది గ్రామాలకి అందించట్లేదు. కాబట్టి అలాంటి మొక్కల వల్ల ప్రయోజనం లేదు. మేము చెప్పేది ఏంటంటే కొద్దిగా అకాడమిక్ స్టార్ట్ అయింది కాబట్టి జూన్ జూలై ఇవ్వగలిగితే ఆ మొక్క బతకడానికి ఛాన్స్ ఉంటుంది. రెండోది, పనికి సంబంధించి కూడా కొంత మార్పు చేయాల్సిన అవసరం ఉంటుంది పనులకు సంబంధించి కూడా. అలాగే ఎన్ఆర్జీఎస్ లో కూడా ఇప్పుడు మీరు చెప్పారు స్టార్టింగ్ లోనే ఎన్ఆర్జీఎస్ లో రకరకాల పథకాలు ఉన్నాయి, అంటే రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్ కింది స్థాయి వరకు వెళ్ళట్లేదు, ఎందుకు మాకే తెలియదు. ఇప్పుడు మీ విఆర్పీలు కూడా అందరితో ఇక్కడ సర్పంచులతో ఎంపీటీసీలతో అందరితో వీళ్ళు ఉండరు, టచ్లో ఉండరు, మీటింగ్స్కి వెళ్ళరు. నాకే నేను చెప్తున్నాను కదా, లక్ష్మీపురం ప్రజలు సేమ్ అదేనమాట. ఇద్దరు విఆర్పీలు ఉన్నారు, మేము ఏ రోజు మీటింగ్ పెట్టినా ఒకరే వస్తారు. అంటే వాళ్ళు ఒకరికే సేల్ ఇస్తున్నామా?
రెండోది, మీ బుధవారం మీటింగ్ లో మాత్రం వాళ్ళు అటెండ్ అవుతారు, మిగతా రోజు ఎప్పుడు అటెండ్ అవ్వరు.
ఓకే
ఏ రోజు కూడా ఒకటి మా ఏరియాలో ఒక వర్క్ జరిగింది సార్, ఎన్ఆర్జీఎస్ వర్క్ జరిగింది. ఆ వర్క్ కి సంబంధించింది జియో ట్యాగింగ్ చేయమంటే నేను సెలవు పెట్టాను అంటారు, నేను పెళ్లికి ఉన్నాను అంటారు, నేను సాగుంటి ఉన్నాను అంటారు అనమాట. ఇది కరెక్ట్ కాదు. అంటే ఒక ఎంప్లాయీ అనేటి వాడు ఆదివారం సెకండ్ సాటర్డే తప్ప మిగతా రోజులు అన్ని ఇంచుమించుగా వర్కింగ్ డే కదా, మరి ఏ రోజు వర్క్ చేస్తున్నారు? కాబట్టి దీనికి సంబంధించి మీరు కొత్త వాళ్ళు కాబట్టి ఇప్పటికైనా సెటిల్ చేయాలని చెప్పి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండోది, లాస్ట్ టైం కూడా ఇదే మ్యాటర్ మేము చెప్పాం, అది సెటిల్ కాలేదు. కాబట్టి ఇప్పటికైనా చేయండి. అది ఒక అక్కడే కాదు, ఓవరాల్ గానే ఉన్నాయి సార్.
ఓకే సర్పంచ్ గారు,
కాబట్టి వేరే డిపార్ట్మెంట్ మారిస్తే కొంచెం బాగుంటుంది.
మొక్కలు వచ్చిన తర్వాత రిటర్న్ చేయమని కూడా చెప్పాము మేము.
రిటర్న్ ఎవరు చేస్తారు సార్? ఎక్కడ చేస్తారు సార్ రిటర్న్ చేస్తారు?
మీరు తీసుకోకపోతే మేము రిటర్న్ తీసుకొని సప్లై చేసాం వేరే వేరే మండలాల్లో. నేను ఈ మండలానికి కొత్తగా వచ్చాను కానీ నేను 1 year బట్టి చేస్తున్నాను.
ఇక్కడ జరగలేదు సార్, ఇక్కడ జరగలేదు.
మొక్కలు అన్ని మండలానికి సప్లై ఇచ్చాము. ఎకరానికి 700 మొక్కలు ఇచ్చాము. అందులో చిన్న మొక్కలు ఎక్కడైనా వస్తే మీరు రిటర్న్ చేయమని కూడా చెప్పాము. ఆ తర్వాత వాళ్ళకి 2 feet height మొక్కలు కూడా ఇవ్వడం జరిగింది. ఇదే మండలంలో కూడా ఇచ్చాము మేము.
సార్ ఇక్కడ
మన ఈ రోజే కంప్లైంట్ వచ్చింది తప్పిస్తే
కొన్ని పంచాయతీలో మంచిగానే వచ్చేసారు మొక్కలు, కొన్ని పంచాయతీలో ట్రాక్టర్ లారీలో తీసుకొచ్చేస్తే
త్వరగా తెప్పించండి సార్ మొక్కలు జూలైలో.
అప్పుడు అందుకే నేనేమంటానంటే
ఇక్కడ తిప్పేసారు. మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ చేయాలంటే ఎవరు చేస్తారు సార్? అక్కడ రిహార్సల్ చేయాలి, లేదా సంబంధించిన ఎంపీ గారు చేయాలి.
ఓకే ఓకే అది చెప్పండి
సార్ జరిగిన చిన్న మొక్కలు ఓకే, ఇక్కడ నుంచి రిటర్న్ అయ్యి వెళ్ళేదాకా చచ్చిపోతాయి ఎక్కడికి వెళ్ళి. వాటరింగ్ కూడా అందులో లేవు సార్.
ఏమండి.
ఒకటి సార్, వాటరింగ్ లేకుండా మొక్క బతకదు, మీకు తెలుసు, అది మాకు తెలుసు. 3 or 4 days ఉంటుంది. కొన్ని బతకవచ్చు, బతకకపోవచ్చు. దానికోసం ఇప్పుడు కాదు, ఇక్కడ భవిష్యత్తులో వచ్చే దాని మీద కొంచెం
సార్ డిపార్ట్మెంట్ మాత్రం సార్
ఓకే, మీరు గతం గతం అన్నారు కదా, నేను ఇంకోటి చెప్తాను. దయచేసి సర్పంచ్లకు ఎంపీటీసీలకు నేను చెప్పేదంటే నా విన్నపం, మీకు ఎవరెవరికి మొక్కలు ఏం మొక్కలు కావాలి, ఎక్కడ కావాలి ముందుగానే మీరు ల్యాండ్ చూపించండి. మేము ఈ సంవత్సరం కూడా కలెక్టర్ గారు ఏఎస్ఆర్ జిల్లాలో 1,00,000 ఎకరాల వరకు మీరు మొక్కలు నాటాలని మనకు కలెక్టర్ గారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు. కాబట్టి మీరు ఎలాగ అడిగారు కాబట్టి సర్పంచ్ గారు మీకు మీ పంచాయతీ లెవెల్లో ఎక్కడెక్కడ ఎవరికి మొక్కలు కావాలి ఎకరంతో ల్యాండ్ చూపించి మాకు ఆ ల్యాండ్ డీటెయిల్స్ ఇస్తే ఇమీడియట్గా ఈ సంవత్సరం కూడా సిల్వర్ ఓకు మీకు ఏది కావాలో ముందే ప్లాంటేషన్ కూడా మాకు చెప్తే, ఈసారి లాస్ట్ టైం జరిగిన మిస్టేక్స్ పక్కన పెడితే ఈ సంవత్సరం మీకు ఏమేమి మొక్కలు కావాలో ముందుగానే మాకు లిస్టులు మీ విఆర్పీకి ఒకవేళ వినకపోతే ఏపీఓస్ ఉన్నారు, ఏపీఓస్కి ఇవ్వండి. ఏపీఓస్ గారు మీరు ఒకవేళ తీసుకోకపోతే కూడా నాకు ఫోన్ చేయండి డైరెక్ట్గా. మీకు ఈ సంవత్సరం ఖచ్చితంగా మీకు మొక్కలు ఎవరికి ఎంత కావాలనేది కూడా ఇస్తాం. ఎకరానికి సిల్వర్ ఓక్ అయితే ఎకరానికి 700 దగ్గర 700 మొక్కలు మనం సప్లై చేస్తాం.
ఉన్నాయి గత జనరల్ బాడీలో లేకపోతే ఎప్పుడైనా కానీ పర్ఫెక్ట్ సమాధానం రావాలంటే రెవెన్యూకి సంబంధించిన మెజిస్ట్రేట్ కంపల్సరీగా ఉండాలి.
ఆర్ఐ గారు ఇవ్వలేదు. గత జనరల్ బాడీ నుంచి ఈ జనరల్ బాడీ వరకు ఈ మధ్యలో రెవెన్యూ సదస్సులు ఎక్కడ జరగలేదు. మీరు ఎక్కడైనా చూసుకోండి, మేము కావాలైతే ఇంకా క్లియర్ డీటెయిల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ ముందు జరిగిన రీసర్వేలో కూడా జరిగిన ఎవరెక్కడైతే రీసర్వే జరిగిందో ఫుల్ ఫ్లెడ్జ్గా పట్టాలు అయితే ఎక్కడ కూడా లేదు. అదే అరకు వరకు ఒకటి రెండు అలాగే రైతుల వరకు రాలేదు. 6 ఎకరాలకు సంబంధించి ఆ మూడో జనరల్ బాడీ నుంచి అడిగాము. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు 6 ఎకరాల పట్టాలకు సంబంధించి సర్వే అసలే జరగలేదు. ఏ విఆర్ఓ కొండకెళ్ళలేదు, ఏ రెవెన్యూ సదస్సు ఎక్కడ జరిగిన దానికి ఫుల్ ఫ్లెడ్జ్గా దాని కార్యక్రమం అయితే జరగలేదు. ఫుల్ ఫంక్షన్ ఎక్కడ లేదు. ఇది లేకపోతే పట్టాలు వచ్చి ఉంటే మేము కనీసం డిస్ట్రిబ్యూట్ చేయడానికైనా వెళ్ళేవాళ్ళం ఇప్పటికి. మరి ఎక్కడ వచ్చింది? లేకపోతే రెవెన్యూ వాళ్ళే మాకు ప్రజాప్రతినిధులకి, సర్పంచ్ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, లేకపోతే ఎవరో మాకు లేకపోయినా ఎక్కడ నుంచి ప్రజాప్రతినిధి తీసుకుని వచ్చినా వాళ్ళనే డిస్ట్రిబ్యూట్ చేయాలి. మరి ఈ ఇన్ని రోజులు జరుగుతున్న జనరల్ బాడీ సమావేశంలో 3 నెలలు, 3 నెలలు, 3 నెలలు పోతే 4 సంవత్సరాలు గడిచిపోయినా ఈ సందర్భంలో ఎక్కడ పట్టణం డిస్ట్రిబ్యూట్ అయిన సందర్భాలు లేవు. అలాగే మేము గతంలో ఏమన్నాం, ఈ మండల కేంద్రంలో ముంచంగిపుట్టు మండలంలో మొత్తం అన్యాక్రాంతం అయిపోయినా ఎక్కడైతే భూములు ఉన్నాయో అన్యాయంగా ఒక చోటనే 3-4 ఎంపీసీలు ఇచ్చి ఉన్నారో వాళ్ళకందరికీ కూడా అది రద్దు చేయమని చెప్పారు. మేము చేస్తామండి, next general body, next general body, ఎన్ని జనరల్ బాడీలు వస్తాయండి, ఎన్ని సంవత్సరాలు గడిచిపోతాయండి? దానికి సమాధానం చెప్పాలంటే మేజిస్ట్రేట్ ఖచ్చితంగా ఉండాలి. కానీ ఈరోజు లేరు. మరి దానికి సమాధానం ఏంటంటారు? అంటే దీనికి రోజు మేము అడుగుతుండాలి, సమాధానం దాట వేసుకుంటూ పోతుండాలంటారా? రెవెన్యూ శాఖ ఏంటి అసలు? ఖచ్చితమైన నిర్ణయాలు చేయాలి. దాన్ని ఇప్పుడు రెవెన్యూ సదస్సులు నిర్వహించారు పంచాయతీల్లో. పంచాయతీలో రిజల్ట్ ఏంటి, ఎన్ని పంచాయతీ వైజ్గా దానికి డీటెయిల్స్ ఏది, ఆ డీటెయిల్స్ మన దగ్గర ఎందుకు లేకుండా ఉంది? అలాగే ఇవన్నీ కూడా నోట్ చేయండి సార్, నోటిఫైడ్ ఆల్ పాయింట్స్. అలాగే 60 ఎకరాలకు సంబంధించిన దాంట్లో వాళ్ళు సర్వే చేసిన పట్టా ఇచ్చిన దాంట్లో 3 ఎకరాలు సర్వే చేసి ఉంటే 2 సెంట్లు, 60 సెంట్లు, 30 సెంట్లు ఏంటండి అసలు ఏంటది? ఆయన సాగు చేసిన వాడేమో 3 ఎకరాలు అంటాడు, 1 ఎకరం అని మొత్తం చుట్టూ తిప్పిన తర్వాత 10 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలు రేటు. దీన్ని ఖచ్చితంగా కరెక్షన్ చేయాలి. రెవెన్యూ సదస్సు అంటే ఖచ్చితమైన సందర్భం లేకుండా, ఖచ్చితమైన పద్ధతి లేకుండా ఎందుకు చేయాలి? వారి పట్టలు లేకుండా, 60 ఎకరాల పట్టలు లేకుండా, అక్కడ ఉన్నటువంటి సర్వే ఖచ్చితంగా లేకుండా కనుక ఇది ఖచ్చితమైన నిర్ణయంతో ఖచ్చితంగా రైతులకు అందేలాగా ఇది ప్లాన్ చేసి రెవెన్యూ శాఖ దానికి చర్యలు తీసుకోవాలి. అప్పుడు అందుతుంది. ఏదో రెవెన్యూ సర్వే చేశాం, 60 ఎకరాలు పట్టాలు చేశాం, మళ్ళీ మేము చాలా సందర్భాల్లో ధర్నా చేశాం గిరిజన సంఘం ఆధ్వర్యంలో కూడా. లేదండి 5వ డిఎల్సీలో ఉంది, 9వ డిఎల్సీలో ఉంది. ఆ డిఎల్సీలు ఎక్కడ పోయినాయండి? ఇప్పటికి ఆ రైతులు పట్టలు అందలేదండి, చాలా మందికి అందలేదు. ఆ చాలా మందికి అందకపోవడం వల్ల ఎంజీఎన్ఆర్జీఎస్ 100 రోజులు అయిపోయిన తర్వాత 60 ఎకరాల పట్టా ఉంటే మళ్ళీ 50 రోజులు వాళ్ళకి పని దినాలు వస్తాయి. కానీ 60 ఎకరాల పట్టణం లేకపోవడం వల్ల 50 రోజులు పని దినాలు కోల్పోతున్నాడు రైతు. మరి ఏ రకంగా కల్పించాలంటారు? మరి దానికి మనం బాధ్యులు అవుతాం.
సరే, మనం ఏమైనా ప్రిపేర్ చేస్తామా?
నర్సరీ సార్ అది. ఎందుకంటే దాన్ని వెండర్ పెడితే అది రిజెక్ట్ అవుతుంది, తీసుకోవట్లేదని మొన్న నేను కంప్లీట్ విన్నాను సార్. అది డిపార్ట్మెంట్ వాళ్ళది
ఇది బేస్ పేమెంట్ అది అయ్యింది సార్. అది మెటీరియల్ పేమెంట్ దగ్గర ఇబ్బంది వచ్చింది, చేయిస్తాం.
కాదు సార్. నర్సరీలు అంటే వీక్లీ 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 పెట్టాలి కదా సార్. అది రాకపోతే వాళ్ళు ముగ్గురు పోస్తున్నారు, ఇంకా దానికి బాధ్యులు ఎవరు సార్?
అవును,
ఇటు ఎన్ఆర్జీఎస్ లో లాస్ అయిపోతారు, ఇటు దీంట్లో వాటిని వస్తుందా పనికి వస్తుందా
అది మందేనా నర్సరీస్?
ఉన్నాయి సార్.
అని వాళ్ళు ఉంటారు కదా సార్. అది ఎంజీ ఎన్ఆర్జీఎస్ దాంట్లోనే సార్. ఎందుకంటే అక్కడైతే వాళ్ళు అడుగుతున్నారు, దానికోసం కొంచెం ఏపీ గారు ఎవరు సార్ కొత్తగా వచ్చారు?
మరి దానికి ఏంటండి ప్రాబ్లం ఏంటి సార్?
అవి 3 పంచాయతీల్లో శాంక్షన్ అయ్యింది సార్. 3 పంచాయతీల్లో అదే ఇక్కడ జంగిల్ క్లియరెన్స్, తర్వాత బ్యాక్ బిల్లింగ్ చేశాం. ఇప్పుడు సార్ అడుగుతుంది ఏంటంటే దానికి మెయింటెనెన్స్ కోసం, వాటరింగ్ కోసం పేమెంట్ చేయాలి.
ఓకే,
ఇప్పుడు దగ్గర ఒక 10 రోజుల నుంచి ఎన్ఎంఎస్ యాప్ ఇబ్బంది వచ్చి అవ్వలేదు.
డైలీ వాటరింగ్ ఉంటుంది కదా సార్.
దాన్ని రెక్టిఫై అయ్యింది సార్, చేయిస్తాం సార్.
చూడండి సార్, 3 మంత్స్ నుండి రాలేదు.
చేపిస్తామండి, చేపిస్తాము.
ఒకవేళ రాకపోయినట్లయితే దానికి స్పిల్ ఓవర్ అయినా పెట్టండి సార్.
రెండోది ఏపీఓ గారు రండి ఇప్పుడు మనం.
ఒక చిన్న మనవి.
వి సూర్యనారాయణమూర్తి, మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి, మండల ప్రజా పరిషత్ ముంచింగిపుట్టు. ఈరోజు మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం నందు గౌరవ సభ్యులు వివిధ శాఖల యందు వారి యొక్క అభివృద్ధిని, దాంట్లో జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని ల్యాప్సెస్ గురించి వారి వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. ప్రధానంగా రెవెన్యూ శాఖ మీద ఇస్తున్నటువంటి పట్టాల యందు పేర్లు, ఇంటి పేర్లు తప్పుపడుతున్నాయని దాన్ని సరిచేయవలసిందిగా కోరి ఉన్నారు. మరియు నిర్వహిస్తున్నటువంటి గ్రామ రెవెన్యూ సదస్సుల యొక్క వివరాలు ఎప్పటికప్పుడు ఎంపీటీసీ సభ్యులకు కూడా తెలియవలసిందిగా, దాంతోపాటు సర్పంచులు గ్రామాల్లో నిర్వహిస్తున్న రెవెన్యూ శాఖ పరమైనటువంటి వివరాలన్నీ గౌరవ సభ్యులకు కూడా తెలియజేయవలసిందిగా వారు కోరి ఉన్నారు. సదరు విషయం రెవెన్యూ శాఖ వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తదుపరి హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి గౌరవ సభ్యులందరూ జియో ట్యాగింగ్లో జరుగుతున్నటువంటి ల్యాప్సెస్ గురించి, పరిణామాల గురించి వాళ్ళు తెలియజేశారు. ఒకే సిబ్బంది కొరత ఉండడం వల్ల పని జాప్యం జరుగుతోందని, పనిని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయుటకు అవకాశం ఉండకుండా పోతుందని, కాబట్టి తగినంత సిబ్బందిని నియమించవలసిందిగా కోరి ఉన్నారు. ఈ విషయం కూడా వారి యొక్క ఏఈ అటెండ్ అయినటువంటి ఏఈ గారి ద్వారా వారికి తెలియజేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మంచినీటి సమస్యల గురించి గౌరవ సభ్యులు పలు సూచనలు చేశారు. ఎప్పటికప్పుడు మంచి త్రాగునీటి సమస్య గురించి ఎటువంటి కొరత రాకుండా ఎప్పటికప్పుడు మీరు గ్రామాల పర్యవేక్షవలసిందిగా కోరున్నారు. దానికి గౌరవ సభ్యుల సూచనలను పాటిస్తూ ఉన్నతాధికారికి సంబంధించి సూచించిన విషయాలన్నీ తీయడమైంది. ఇదే సమావేశమునందు గౌరవ సభ్యులందరూ గవర్నమెంట్ జీవో 3 పకడ్బందీగా అమలుపరచవాలని ఒక విజ్ఞాపన పత్రం సమర్పించారు. వారు సమర్పించిన దరఖాస్తుని గౌరవ కలెక్టర్ గారికి వెంటనే లేఖ ద్వారా పంపించడం జరిగింది.